Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth class Hindi కొత్త టెక్స్ట్ Sparsh అన్నమాట. దీనిలో padyakhand లేకపోతే కావ్యఖండ్ ఫస్ట్ లెసన్ saakhi. ఈ saakhi పాఠంలో ఉన్నటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఈరోజు నేర్చుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, मीठी वाणी बोलने से औरों को सुख और अपने तन को शीतलता कैसे प्राप्त होती है? మీఠీ వాణి అంటే తీయని మాటలు, మంచిగా మృదువుగా మాటలు మాట్లాడితే మనకు ఇతరులకి, మన శరీరానికి ఇతరుల శరీరానికి ఎలాంటి సుఖాన్ని చల్లదనాన్ని ఇస్తుంది, అది ఏ విధంగా అని చెప్పి అంటున్నారు. మీఠీ బాత్ బోల్నే సే సబ్కో సుఖ్ మిల్తా హై. తీయని మాటలు మాట్లాడితే అందరికీ కూడా సుఖం లభిస్తుందట. మనుష్య కే మన్ మే క్రోధ్, ఘృణ ఔర్ అహంకార్ హోతే తో సబ్కా నాశ్ హోతా హై. ఏ మనిషి మనసులో అయినా కోపము, ఘృణ, అసహ్యము, అహంకారము ఈ గుణాలు కనుక ఉంటే మొత్తం అందరినీ కూడా అవి నాశనం చేస్తాయి అన్నమాట. మీఠే వచన్ బోల్నే సే ఏ సబ్ దుర్గుణ్ దూర్ హోతే హై. మన యొక్క మాటలు, తీయని మాటలు మాట్లాడటం మూలాన మనలో ఉన్నటువంటి ఈ చెడు గుణాలన్నీ కూడా దూరం అవుతాయి. इससे हमारा मन और दूसरों का मन भी शीतल होता है. దానివల్ల మన మనసు ఇతరుల యొక్క మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సమాజ్ మే శాంతి స్థాపిత హోతీ హై. సమాజంలో శాంతి నెలకొంటుంది. इसलिए కబీర్ మీఠే వచన్ బోల్నే కో కహతా హై. అందుకని కబీర్ ఎప్పుడూ కూడా తీయని మాటలు మాట్లాడండి, దానివల్ల ఇతరులకి మనకి కూడా చల్లదనం, సుఖము లభిస్తుంది, శాంతి లభిస్తుంది అని కబీర్ గారు మన సాఖీలో చెప్తున్నారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, దీపక్ దిఖాయి దేనే పర్ అంధియారా కైసే మిట్ జాతా హై? saakhi కే సందర్భ మే స్పష్ట కీజియే. దీపం కనిపించడం మూలాన, దీపం ఉండడం మూలాన చీకటి ఎలా దూరం అవుతుంది, అది మన సాఖీలో ఏ విధంగా చెప్పారు, దాన్ని వివరించండి అన్నారు. కబీర్ అపని saakhi మే అజ్ఞాన రూపీ అంధకార్ కే బారే మే కహతే హై. కబీరు తన యొక్క సాఖీలో అజ్ఞానము అనేటటువంటి అంధకారాన్ని గురించి చెప్తున్నారు. ప్రకృతి మే అంధకార్ కో సూర్య और चांद के साथ दीप जलाकर दूर कर सकते हैं. ప్రకృతిలో ఉన్నటువంటి చీకటిని సూర్యచంద్రులతో పాటు దీపాన్ని వెలిగించినా కూడా ఆ చీకటి అనేది దూరం అవుతుంది. మనుష్య में अज्ञान रूपी अंधकार को भक्ति रूपी दिया जलाकर दूर कर सकते हैं. మనిషిలో ఉన్నటువంటి అజ్ఞానము అనేటటువంటి చీకటిని భక్తి అనేటటువంటి జ్యోతిని వెలిగించి అజ్ఞానాన్ని దూరం చేసుకోవచ్చు. ఇసే అజ్ఞాన దూర్ హోకర్ జ్ఞానదీప్ జల్తా హై. దానివలన మనలో ఉన్నటువంటి అజ్ఞానం దూరం అయిపోయి జ్ఞాన జ్యోతి వెలుగుతుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ईश्वर कण कण में व्याप्त है पर हमें उसे क्यों नहीं देख पाते हैं. ఆ భగవంతుడు ప్రతి కణము అంటే అణువణువులో కూడా వ్యాపించి ఉన్నాడు, కానీ ఉసే క్యోం నహి దేఖ్ పాతే, మనం ఎందుకని చూడలేకపోతున్నాము? భగవాన్ సర్వవ్యాపి హై, భగవంతుడు సమస్తము కూడా వ్యాపించి ఉన్నాడు, సర్వవ్యాపకుడు అనమాట. హర్ ఏక్ ప్రాణి మే హోతా హై, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. లేకిన్ సబ్ అజ్ఞాన్ కే అంధకార్ మే హై, కానీ అందరూ కూడా అజ్ఞానము అనేటటువంటి అంధకారంలో ఉన్నారు. వే భగవాన్ కో నహి దేఖ్ సక్తే హై, ఆ అజ్ఞానం వలన వాళ్ళు ఆ భగవంతుణ్ణి చూడలేకపోతున్నారు. హిరణ్ కే నాభి మే కస్తూరి రహతి హై, హిరణ్ అంటే జింక అనమాట, కస్తూరి హిరణ్ అంటాము. దీని యొక్క బొడ్డులో, నాభి అంటే బొడ్డు, దానిలో కస్తూరి ఉంటుందన్నమాట. ఉస్కే కారణ్ సే సారా వన్ సుగంధిత్ హోతా హై, ఆ కస్తూరి వలన అడవంతా కూడా మంచి సువాసనలో వస్తుంది. హిరణ్ అప్నే సే హీ ఆనే వాలే సుగంధ్ కో నహీ పహచాన్తి హై, ఆ హిరణు తన నుండి వస్తున్నటువంటి ఆ సువాసనల్ని గుర్తించలేకపోతుంది. ఉస్ సుగంధిత పదార్థ కే లియే సారే వన్ మే ఖోజ్తీ హై, ఆ సుగంధభరితమైనటువంటి పదార్థం కోసము అడవంతా కూడా వెతుకుతూ ఉంటుందన్నమాట. ఉసీ ప్రకార్ మానవ్ అజ్ఞాన్ సే అప్నే మే హీ రహనే వాలే భగవాన్ కో నహీ పహచాన్ సక్తే. అదేవిధంగా మనిషి కూడా అజ్ఞానం వలన తనలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి గుర్తించలేకపోతున్నాడు. వే బాహర్ ఖోజ్తే హై, వాళ్ళు బయట వెతుకుతున్నారు. ఎక్కడ వెతుకుతున్నారంటే పుణ్యక్షేత్రాలు, తీర్థస్థలాలు, దేవాలయాలు, వీటన్నిటి చుట్టూ తిరుగుతూ ఆ భగవంతుణ్ణి వెతుకుతూ ఉన్నారనమాట. అదంతా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ అజ్ఞానంలో ఉండడం మూలాన. ఆ అజ్ఞానం దూరం అయిపోతే అప్పుడు ఆ భగవంతుణ్ణి మనం చూడగలుగుతాము, పొందగలుగుతాము అంట. నెక్స్ట్ ఫోర్త్ వన్, संसार में सुखी व्यक्ति कौन है और दुखी कौन है? यहाँ सोना और जागना किसके प्रतीक है? इसका प्रयोग यहाँ क्यों किया गया, स्पष्ट कीजिए. ప్రపంచంలో సుఖంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, దుఃఖంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఇక్కడ నిద్రించటము మేల్కోవటము అనేది దేనికి ప్రతీకగా ఉంది? ఇస్కా ప్రయోగ్, దీని యొక్క ప్రయోగాన్ని ఇక్కడ ఎందుకు చేశారు, వివరించండి అన్నారు. जो व्यक्ति सांसारिक सुखों में मग्न है वह सुखी है. ఎవరైతే ప్రాపంచిక అంటే ఐహిక సుఖాల్లో లీనమై ఉన్నారో వాళ్ళు సుఖంగా ఉన్నారట. భగవాన్కి ప్రాప్తి కే లియే తడపనే వాళ్ళే దుఃఖీ హై. ఆ భగవంతుణ్ణి పొందాలి అని ఆరాటపడే వాళ్ళు దుఃఖాల్లో ఉన్నారట. యహ సోనా అజ్ఞాన్ కా ప్రతీక హై. ఇక్కడ నిద్రపోవడం అనేది అజ్ఞానానికి చిహ్నం. వహ క్షణిక సుఖం సుఖ ప్రాప్త కర్నే దౌడతా హై. ఆ అజ్ఞానం వలన అతడు క్షణిక సుఖాల్ని పొందడానికి పరిగెడుతూ ఉంటాడు. జాగ్న జ్ఞాన్ కా ప్రతీక హై. మేలుకోవడం అనేది జ్ఞానానికి చిహ్నం. శాశ్వత సుఖ యాని భక్తి కే ద్వారా జ్ఞాన్ ప్రాప్త కన్నా హి జాగ్నా హై. శాశ్వతమైనటువంటి సుఖం అంటే భక్తి ద్వారా జ్ఞానాన్ని పొందడమే మేలుకోవడం అని ఇక్కడ కబీర్ గారు చెప్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, अपने स्वभाव को निर्मल रखने के लिए కబీర్ ने क्या ఉపాయ సుझाया है? తన యొక్క స్వభావాన్ని నిర్మలంగా ఉంచుకోవటం కోసం కబీరు ఏ ఉపాయాన్ని తెలియచేశారు? కబీర్ జీ అపనే స్వభావ్ కో నిర్మల్ రఖనే కో కహతే హై. కబీర్ కబీర్ ఎప్పుడూ కూడా మన యొక్క స్వభావాన్ని నిర్మలంగా ఉంచుకోమని చెప్తున్నాడు. इसके लिए जो हमारी निंदा या कमियों को दिखाता है उसको हमारे पास रखने को कहता है. దానికి మనం ఏం చేయాలంటే ఎవరైతే మనల్ని నిందిస్తారో, మనలో ఉన్నటువంటి లోపాలని చూపిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళని మన దగ్గరగా ఉంచుకోవాలట. క్యోంకి ఉన్ కమియోं को अपने आप सुधारने से हम अपने स्वभाव को निर्मल रखते हैं. ఎందుకంటే ఆ లోటుపాటుల్ని మనంతట మనమే వాటిని సరిచేసుకుంటే గనక మన యొక్క స్వభావం నిర్మలంగా ఉంటుంది. జబ్ హమారీ కమియా దూర్ హోతీ హై తబ్ హమ్ నిర్మల్ బంతే హై. మనలో ఉన్నటువంటి లోపాలు ఎప్పుడైతే దూరం అవుతాయో అప్పుడు మనం నిర్మలంగా ఉంటాము.
నెక్స్ట్ క్వశ్చన్, ఐకై ఆశిర్ పీవకా పడైసు పడై సు పండిత హోయ్, इस पंक्ति द्वारा कवि क्या कहना चाहता है? ఏకై ఆశిర్ పీవక పడైసు పండిత్ హోయ్ అని ఈ ద్వా ఈ వాక్యం ద్వారా కవి మనకి ఏం చెప్తున్నారు? బడే బడే గ్రంథ పढ़ने से कोई भी విద్వాన్ నహీ బంతా. పెద్ద పెద్ద గ్రంథాలు చదివినంత మాత్రాన ఎవరు కూడా విద్వాంసులు కాలేరు. భగవాన్ సే సంబంధిత ఏక్ అక్షర్ పढ़ने पर भी వహ విద్వాన్ యా పండిత్ బంతా హై. ఆ భగవంతుడికి సంబంధించినటువంటి ఒక్క అక్షరాన్ని చదివినా కూడా అతడు గొప్ప విద్వాంసుడు, పండితుడు అవుతాడు. इसका अर्थ है कबीर सभी को भक्ति मार्ग पर चलने को कहता है. దీని అర్థం ఏంటంటే కబీర్ అందరినీ కూడా భక్తి మార్గంలో నడవమని చెప్తున్నారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, కబీర్ की उद्धत साखियों की भाषा की విశేషత స్పష్ట కీజియే. కబీర్ రాసినటువంటి ఈ సాఖి యొక్క భాష, దాని యొక్క గొప్పతనం ఏంటో వివరించండి అన్న. కబీర్ అప్ని సాఖియోं को సదుక్కడి భాష మే లిఖీ హై. కబీరు తన సాఖిల్ని సదుక్కడి భాషలో రచించారనమాట. इसमें अवधि, पूर्वी हिंदी, पंजाबी, राजस्थानी और भोजपुरी के शब्द मिले मिलते हैं. దీంట్లో అవధి, పూర్వీ హిందీ, పంజాబీ, రాజస్థానీ, భోజ్పూర్లో ఉన్నటువంటి పదాలు మనకి లభిస్తాయన్నమాట. అంటే దాంట్లో ఆ పదాలన్నీ కలిసి ఉన్నాయన్నమాట. ఇసే పంచమేల్ ఖిచడి భీ ఖాతే హై. దీన్నే పంచమేల్ ఖిచడి అని కూడా అంటారట. సాఖియోं में अधिकतर बोलचाल की భాష కా ప్రయోగ్ కియా హై. ఈ సాఖీలో ఎక్కువగా బోల్చాల్ అంటే వాడుక భాషని ప్రయోగం చేయడం జరిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో నైన్త్ క్లాస్ హిందీకి సంబంధించినటువంటి అన్ని లెసన్స్ ఎక్స్ప్లెనేషన్ తెలుగులో చక్కగా చేయబడింది. అలాగే ఈజీ మెథడ్లో నోట్సు, ఇంకా నైన్త్ టెన్త్ సిక్స్త్ నుండి కావాల్సినటువంటి గ్రామరు అంతా కూడా అన్ని వీడియోలు చేసి ఉన్నాయన్నమాట. దీన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్లో మనకి హిందీకి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you.